Quizmunks కి స్వాగతం. ఇక్కడ ప్రసిద్ధ కల్పిత పాత్రల గురించి యాభై ప్రశ్నలు ఉన్నాయి. మరిన్ని క్విజ్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ప్యాడింగ్టన్ బేర్ ఏమి తినడానికి ఇష్టపడతాడు? తేనె, మార్మలేడ్ లేదా పండ్లు? అవును, అది మార్మలేడ్. క్యూరియస్ జార్జ్ ఏ జంతువు? కుక్క, కోతి లేదా పిల్లి? అవును, అది కోతి. స్పంజ్ బాబ్ స్క్వేర్ ప్యాంట్స్ ఎక్కడ నివసిస్తాడు? అనాసపండు, గుహ లేదా కోట? అనాసపండు, సరిగ్గా చెప్పారు. ఏ బాలుడు అడవిలో నివసిస్తాడు? మోగ్లీ, టార్జాన్ లేదా పీటర్? సమాధానం మోగ్లీ. హ్యారీ పోటర్ మాయ చేయడానికి ఏమి ఉపయోగిస్తాడు? కర్ర, కత్తి లేదా డాలు? కర్ర. చాలా బాగుంది. ఎవరు తెల్ల కుందేలును ఒక రంధ్రంలోకి అనుసరిస్తారు? డోరతీ, వెండీ లేదా ఆలిస్? సరైన సమాధానం ఆలిస్. ఏ పాత్ర తెలివైన డిటెక్టివ్? బాట్మాన్, హోమ్స్ లేదా సూపర్మాన్? సరైన సమాధానం హోమ్స్. ఎల్సాకు ఏ మాయా శక్తి ఉంది? అగ్ని, మంచు లేదా పరుగు? మరియు అది మంచు. వుడి ఎలాంటి బొమ్మ? షెరీఫ్, కౌబాయ్ లేదా బొమ్మ?
మరి సరైన జవాబు కౌబాయ్. బాట్మాన్కు ఎవరు సహాయం చేస్తారు? రాబిన్, ఆల్ఫ్రెడ్ లేదా జోకర్? సమాధానమా రాబిన్. ఏ యువరాణి తన అద్దపు చెప్పు పోగొట్టుకుంది? సిండ్రెల్లా, అరోరా లేదా ఏరియల్? ఇది Cinderella. Buzz Lightyear catch phrase ఏమిటి? అనంతం వైపు ఎగురు లేదా స్పేస్ రేంజర్? మరి సరైన జవాబు అనంతం. ష్రెక్ రంగు ఏమిటి? ఆకుపచ్చ, నీలం లేదా గోధుమ? సమాధానమా ఆకుపచ్చ. మారియో దేనిపై దూకుతాడు? నాణేలు, గూంబాస్ లేదా నక్షత్రాలు? మరియు అది గూంబాస్. డోరా తన వీపుపై ఏమి ధరిస్తుంది? బ్యాగ్, మ్యాప్ లేదా బ్యాక్ప్యాక్? మరి సరైన జవాబు బ్యాక్ప్యాక్. లైట్నింగ్ మెక్వీన్ ఏ రకమైన వాహనం? విమానం, కారు లేదా ట్రక్కు? కారు చేశారు. నింజా టర్టిల్స్ ఏ ఆహారాన్ని ఇష్టపడతాయి? పాస్తా, పిజ్జా లేదా టాకోస్? పిజ్జా సరి. గ్రూ యొక్క పసుపు సహాయకులు ఎవరు? గ్రహాంతరవాసులు, మినియన్స్ లేదా రోబోలు? మినియన్స్. అద్భుతం. స్నూపీ డాగ్ హౌస్ రంగు ఏమిటి? నీలం, ఎరుపు లేదా పసుపు? ఎరుపు చేశారు.
పికాచు ఏ రకమైన జీవి? నీరు, అగ్ని లేదా విద్యుత్? విద్యుత్. సరిగ్గా చెప్పారు. ఆటోబాట్స్కు ఏ రోబోట్ నాయకత్వం వహిస్తుంది? బంబల్బీ, ఆప్టిమస్ లేదా మెగాట్రాన్? మరియు అది ఆప్టిమస్. గ్రించ్ ఏమి దొంగిలించడానికి ప్రయత్నిస్తాడు? బొమ్మలు, మిఠాయి లేదా బహుమతులు? బహుమతులు. అంతే. పూహుకు ఏ ఆహారమంటే ఇష్టం? బెర్రీలు, తేనె లేదా గింజలు? తేనె. అంతే. ఒక మెర్మైడ్ యువరాణి ఎవరు? ఏరియల్, బెల్ లేదా జాస్మిన్? సరైన సమాధానం ఏరియల్. ఏ అబ్బాయి ఎగరగలడు? పీటర్ పాన్, పినోచియో లేదా రాబిన్హుడ్? ఇది పీటర్ పాన్. సింబా ఏ జంతువు? ఎలుగుబంటి, సింహం లేదా తోడేలు? సింహం. సూపర్. ఏ జెడి మాస్టర్ ఆకుపచ్చగా ఉంటాడు? ఓబీ-వాన్, యోడా లేదా అనాకిన్? మీరు ఊహించారా? అది యోడా. చాక్లెట్ ఫ్యాక్టరీ ఎవరిది? మిస్టర్ బీన్, విల్లీ వోంకా లేదా శాంటా? ఇది విల్లీ వోంకా. ఏ దిగ్గజానికి సూపర్ హీరోలు అంటే ఇష్టం? సైక్లోప్స్, ఐరన్ జెయింట్ లేదా గోలియత్? ఐరన్ జెయింట్. చాలా బాగుంది.
పినోచియో ముక్కుకు ఏమవుతుంది? పొడవుగా అవుతుంది, రంగు మారుతుంది లేదా పడిపోతుంది. పొడవుగా అవుతుంది, అంతే. స్కూబీ do ఏ జంతువు? కుక్క, పిల్లి లేదా ఎలుగుబంటి? కుక్క. చాలా బాగుంది. అలాదిన్ దేనిని రుద్దుతాడు? మాంత్రిక ఉంగరం, పాత దీపం లేదా మెరిసే పెట్టె? పాత దీపం. మీరు చేశారు. ములాన్ యొక్క డ్రాగన్ స్నేహితుడు ఎవరు? ముషు, సీసు లేదా టూత్లెస్? మరి సరైన జవాబు ముషు. ఏ యువరాణికి పొడవైన బంగారు జుట్టు ఉంది? అరోరా, రపుంజెల్ లేదా టియానా? రపుంజెల్. భలే! నెమో తండ్రి పేరు ఏమిటి? డోరీ, మార్లిన్ లేదా గిల్? మీరు ఊహించారా? అది మార్లిన్. ఏ జింక శాంటాకు ఎగరడానికి సహాయపడుతుంది? డాన్సర్, బ్లిట్జెన్ లేదా రుడాల్ఫ్? మరి సరైన జవాబు రుడాల్ఫ్. పొడవైన చారల టోపీ ఎవరు ధరిస్తారు? కుక్క, పిల్లి లేదా ఎలుక? మీరు ఊహించారా? అది పిల్లి. చెట్ల కోసం ఎవరు మాట్లాడుతారు? ఎలుగుబంటి, లోరాక్స్ లేదా నక్క? లోరాక్స్. సరి. క్లిఫోర్డ్ కుక్క ఏ రంగులో ఉంటుంది? నీలం, ఎరుపు లేదా ఆకుపచ్చ? ఎరుపు. ఖచ్చితంగా.
ఏ గాడిద తరచుగా విచారంగా ఉంటుంది? ఈయోర్ గాడిద లేదా గుర్రం? సమాధానమా ఈయోర్. ఏ అబ్బాయి వైల్డ్ థింగ్స్ భూమికి పడవలో వెళ్తాడు? టామ్, మ్యాక్స్ లేదా శామ్? సమాధానమా మ్యాక్స్. ఏ జంతువులు మూడు ఇళ్లను నిర్మించాయి? పందులు, ఎలుగుబంట్లు లేదా తోడేళ్లు? మీరు ఊహించారా? అది పందులు. పాపాయిని ఏ ఆహారం బలంగా చేస్తుంది? పాలకూర, కుకీలు లేదా యాపిల్స్? పాలకూర చాలా బాగుంది. ఏ పిల్లికి లాసగ్నా ఇష్టం? ఫెలిక్స్, గార్ఫీల్డ్ లేదా టామ్? మరియు అది గార్ఫీల్డ్. మేరీ పాపిన్స్కి ఎగరడానికి ఏమి సహాయపడుతుంది? చీపురు, గొడుగు లేదా రెక్కలు? అవును, అది గొడుగు. మళ్ళీ కలుద్దాం. మరిన్నింటి కోసం లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.